ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సువార్త పరిచర్యకై పాలుభాగస్తులై దేవుని పరిచర్యలో పాల్గొనాలని తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుని మనము ఈ యొక్క ఆ, సువార్త పరిచర్యను మనము మట్టల ఆదివారపు సువార్త పరిచర్యను ప్రారంభం చేసుకుందామండి. ప్రేమగల తండ్రి యేసయ్య, వందనాలు, స్తోత్రాలు ప్రభు. నా తండ్రి, ఈ యొక్క నా తండ్రి నాయన శుభ దినము నా తండ్రి యావత్ ప్రపంచము కొరకై ప్రభా, ఇదిగో తండ్రి జయమిచ్చుట కొరకై జయశాలిగా ప్రభా ఈ లోకమునకు వచ్చి ప్రభా ఇదిగో తండ్రి మీరు మా కొరకు నా తోని బట్టి వందనాలు చెల్లిస్తూ ప్రభా, ఇదిగో తండ్రి మీరు మా రక్షకుడిగా ఉన్నారని ప్రభా మేమందరము నా తండ్రి నాన్న ఈ యొక్క సువార్త పరిచర్య ప్రకటనలో నా తండ్రి నాన్న సండే స్కూల్ బిడ్డలు, సంఘ పెద్దలు, సంఘం అంతా కూడా ప్రకటన ఇదిగో తండ్రి ఇదిగో ప్రా మేమందరము బయలుదేరి నా తండ్రి గ్రామంలో ప్రకటించుకు వెళ్తుండగా మీ సహాయం దయచేయమని చిన్న బిడ్డలను అందరినీ మీ ఆత్మతో నింపి మీ బలమైన సాధన ఘనత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు జీవము గల పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి మిక్కులు వినిమత అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దావీదు కురా- కుమారునికి ఆ, జయము అనాలా? యూదుల రాజుకి, అందరూ యూదుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, దావీదు కుమారునికి, యూదుల రాజుకి ఆ. స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు అయ్యో చిన్నగా పని. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.